ap CM chandrababu తన సొంత ఖర్చుల కోసం ప్రజాధనాన్ని నీళ్ళలా ఖర్చు పెట్టడం అలవాటుగా మారింది. విభజనతో నష్టపోయాం, మాదసలే పేద రాష్ట్రం అంటూ దిగాలుగా ముఖం పెట్టుకుని ముసలి కన్నీళ్లు పెట్టుకునే చంద్రబాబు తన సొంత అవసరాల కోసం మాత్రం కోట్లకు కోట్లు తగలేస్తారు. నవ్యాంధ్ర సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడానికి వందల కోట్లు ఖర్చు పెట్టిన చంద్రబాబు ఆ తర్వాత 400 కోట్లు ఖర్చు పెట్టి అమరావతి రాజధానికి శంకుస్థాపన కార్యక్రమానికి మోదీని పిలిస్తే ఆయన పిడికెడు మట్టి చెంబుడు నీళ్లు ఇచ్చిపోయారు. ఉమ్మడి రాజధాని హైదరాబాద్ సెక్రటరియట్లో 100 కోట్లతో వాస్తు మరమ్మతులు, తన ఫ్యామిలీ అధికార గెస్ట్ హౌస్లో ఉండే అవకాశం ఉన్నా హైదరాబాద్లో ఖరీదైన పార్క్ హయాత్ హోటల్లో ఉంటూ నెలకు 20 కోట్ల ప్రజాధనాన్ని తన సొంత విలాసాల కోసం ఖర్చు పెడుతున్నాడు. ఇక ఉమ్మడి రాజధానిలో ఉండే అవకాశం ఉన్నా ఓటుకు నోటు కేసులో ఇరుక్కొని బెజవాడకు పారిపోయి కృష్ణానది కరకట్ట మీద కాపురం పెట్టిన చంద్రబాబు అక్కడ గెస్ట్ హౌసుల మరమ్మతులకు ఓ 200 కోట్లు ఖర్చు పెట్టారు. అలాగని ఏపీకి పూర్తిగా కుటుంబంతో సహా వచ్చాడంటే అది లేదు. ఉద్యోగులందరినీ అమరావతికి కుటుంబంతో సహా రమ్మని ఒత్తిడి చేసే చంద్రబాబు తాను మాత్రం హైదరాబాద్లో ఖరీదైన జూబ్లీహిల్స్ ప్రాంతంలో వందల కోట్ల ప్రజాధనంతో అత్యాధునిక భవనాన్ని నిరూపించుకున్నాడు. ఇక సింగపూర్ లాగా రాజధానిని కట్టిస్తానని చెప్పి వందల కోట్లు ఖర్చు పెట్టి స్పెషల్ ఫ్లైట్లలో విదేశాలన్నీ తిరిగి ప్రజాధనాన్ని నీళ్ళలా ఖర్చు పెట్టాడు. ఆఖరికి 1000 కోట్లతో రాజధానిలో కట్టిన 2 బిల్డింగ్లు కడితే చిన్న వర్షం పడితే బీటలు వాలి నీళ్లు కారే దుస్థితి. ఇలా బాబుగారి దుబారాకు అంతే లేదు. తాజాగా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం జూన్ 2 సందర్భంగా ప్రజలు భావోద్వేగాలు రెచ్చగొట్టి తన పబ్బం గడుపుకోవడానికి చంద్రబాబు గత 3 ఏళ్లుగా navanirmana dikshalu జరిపిస్తున్నాడు. ఈసారి కూడా వారం రోజుల పాటు ఆర్భాటంగా navanirmana dikshalu నిర్వహిస్తున్నాడు. లక్షలాది జనాలు తరలి వస్తారంటూ కుర్చీలు వేయించాడు. అన్ని రకాల ఏర్పాట్లు చేయించాడు. కానీ గత 3 ఏళ్లుగా అరిగిపోయిన రికార్డులు విభజన పాపాన్ని కాంగ్రెస్ మీద నెట్టేసి అరిగిపోయిన రికార్డులో చెప్పిన మళ్లీ మళ్లీ అవే పాత డైలాగులు కొడుతూ ముసలి కన్నీరు కారుస్తూ తెలంగాణ మీద అక్కసుగక్కుతూ చంద్రబాబు చెప్పే సోది వినలేక ఈసారి జనాలు ఎవరూ navanirmana diksha సభల వంక రానే రాలేదు. వచ్చిన కొద్దిపాటి జనం ఆఖరికి మహిళలు కూడా చంద్రబాబు సోది ప్రసంగాలు వినలేక గేటు గోడలు దెక్కి దూకిపోయారు. పాపం మన బాబుగారు జనాలెవరూ లేకపోయినా పర్లేదని ఖాళీ కుర్చీలతోనే navanirmana diksha ప్రతిజ్ఞ చేయించారు.